బాలలం బాలలం MBBS బాలలం.
Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా హ్యాపీ Republic Day.
పొద్దుగల పొద్దుగల లేచి మా రమ అయితే ఉప్మా చేసింది.
ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఉప్మా చేసింది. మా వ్యాన్ అయితే 6:15కి వస్తుంది. ఇకనైతే ఉప్మా తిని బయలుదేరుతా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే 6:15 అయితే టైం అవుతుంది. మా ట్యాక్సీ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. మా ట్యాక్సీ అయితే ఇంకా రాలేదు. ఫ్రెండ్స్, కొంచెం కొంచెం అయితే తెల్లరైతే అవుతుంది. ఇక మా వ్యాన్ అయితే వత్తలేదు. దాదాపు 15 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు వస్తాయేమో తెలియదు మాకైతే.
Kannayya, ఏమన్నా గేమ్స్ ఆడినావా?
అన్న.
ఏమన్నావు?
Kabaddi, kho kho, chess, long jump, running, ఇవన్న 4.
క్రికెట్?
క్రికెట్ 5.
ఏమన్నా గెలిచిర్రా?
ఫ్రెండ్స్, చూసేలోపు అయితే 6:50 అయితే అయింది. ఇప్పుడే వ్యాన్ డ్రైవర్ అనేది అయితే ఫోన్ చేసినాం. ఇంకొక 2 మినిట్స్ అయితే పడుతుందట. మా ట్యాక్సీ వచ్చింది చూడండి.
ఫైనల్లీ Kannayya ట్యాక్సీ అయితే వచ్చింది, అర్ధగంట late. Happy Republic Day.
Thank you. Happy
oh police, happy Republic Day.
Thank you.
Happy Republic Day అందరికి.
Thank you.
అయ్యా అయ్యా,
Republic Day.
Bye. Friends, Kannayya అయితే ఇప్పుడే వ్యాన్లో అయితే స్కూల్కి అయితే వెళ్ళిండు. ఇక చిన్న Kannaiah కూడా రెడీ అయ్యిండు, ఉప్మా తినిపిస్తున్నా. టైం వచ్చేసరికి 7:30 అవుతుంది. సో లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మా ఊర్లో సెలబ్రేషన్స్ చాలా బాగుంటాయి. వీడియో మాత్రం అయిపోయే వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక చిన్న Kannayya ని స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నా. అండ్ అక్కడే వీడియో కూడా తీస్తాను, చూడండి ఎలా ఉంటాయో.
Let's go.
Games ఆడినావు నువ్వు?
అన్న.
ఎన్ని
బాగానే.
ఎన్ని వచ్చినాయి ప్రైజులు?
తెలియ పెట్టుకోలే.
అంటే వచ్చినాయా?
వచ్చినాయి.
చూద్దాం ఎన్ని వచ్చినాయి ఇప్పుడు ప్రైజులు. ఏంగా?
కవర్లో మేమే గెలిచినాం.
అవునా? ఓకే.
सरस्वती नमस्तुभ्यं।
ఫ్రెండ్స్, మా స్కూల్ చూడండి ఎంత మంచి అలంకరించినామో. ఫ్రెండ్స్, నేను 5th class, ఇదే లాస్ట్ ఇయర్, అందుకని మంచిగా బాగా డెకరేషన్ చేస్తున్నా.
బోలో భారత్ మాతా కీ జై. జై జవాన్ జై కిసాన్. జై జవాన్ జై కిసాన్. జై జవాన్ జై కిసాన్. భారత్ మాతా కీ జై.
జై జవాన్ జై కిసాన్.
భారత్ మాతా కీ జై. జై జవాన్ జై కిసాన్. భారత్ మాతా కీ జై.
అను భారత్ మాతాకి జై అను.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
అను నువ్వు అను. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ జై. జై జై రాణి. ఝాన్సీ రాణి. మాతరం మాతరం. వందే మాతరం. జై జై మాతా. భారత్ మాతా. దేశ్ కి రక్ష కౌన్ కరేగా? కౌన్ కరేగా? హమ్ కరేగా, హమ్ కరేగా. మాతా బిడ్డలం భగత్ సింగ్ తమ్ములం బాలలం బాలలం ఎంబీబీఎస్ బాలలం. జై కిసాన్. భారత్ మాతా కీ జై. కౌన్ కరేగా? కౌన్ కరేగా? హమ్ కరేగా, హమ్ కరేగా.
ఊపురు.
జై జై కిసాన్. భారత్ కే జై బోలో గణతంత్ర భారత్ కే జై జవాన్ జై జవాన్.
జై.
देश की रक्षा कौन करेगा? कौन करेगा?
ఏయ్.
Twinkle, twinkle, little star.
హాయ్.
ర్యాలీ కంప్లీట్ చేసుకొని స్కూల్కి వచ్చినాం. భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా దేశ్ की रक्षा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। Twinkle twinkle little star, ABBL superstar. Twinkle twinkle little star, ABBL superstar. Bharat మాత బిడ్డలం, భరత్ జీవితం భరత మాత బిడ్డలం, భరత్ జీవితం MBBS Bharat. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై బోలో గణతంత్ర భారత్ కే, భారత్ మాతా కే.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
గంగ యమున తరంగాలే కళ్ళ నీళ్ళై పొంగుతుంటే, ఈ మాతర ఉగ్రవాదం ఎంతకాలం సాగుతుందని.
మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ, దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా.
నేడు శుక్రవారం మహాలక్ష్మి ఎగుసు.
Kabaddi first prize.
Last pass. చప్పట్లు దిగేదాకా కొట్టాలి, కొట్టండి.
దేవుడు దేవుడు దేవుడు. చిన్న కన్నయ్యకు ఇంకొకటి వచ్చింది గిలాసా, ఫస్ట్ ప్లేట్ వచ్చింది.
మీరు అక్కడ ఉండండి
క్విజ్లో ఫస్ట్ ప్రైజ్ చిన్న Kannayya టీం.
అన్న, అన్ని ఇష్టాలు కొట్టండి. చప్పట్లు కొట్టండి లాస్ట్. ఇక పిల్లలు మీరు కూడా లాస్ట్ లాస్ట్ కొట్టేసేయండి. తమ్ముడు ఒక మంచి కొట్టు.
స్కూల్లో ప్రోగ్రామ్ అయితే అయిపోయింది, ఇక ఇంటికైతే వెళ్తుర్రు. చిన్న Kannayya స్కూల్లో ఇచ్చిన స్వీట్, లడ్డు, బిస్కెట్ అయితే వాళ్ళ అమ్మకైతే తెచ్చిండు.
Thank you Chinnu.
Thank you.
Congrats.
Friends, finally చిన్న Kannayya స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగినాయి. సో చూసారు కదా, మా ఊరంతా ఊరేగింపుకోవడం జరిగింది. సో డ్యాన్సులు అన్నీ సూపర్ అయితే అయినాయి. చిన్న Kannayya మరి కొన్ని గేమ్స్ ఆడిండు. పొద్దునైతే చాలా ప్రైజులు వస్తాయన్నాడు. చూద్దాం మరి ఎన్ని ప్రైజులు వచ్చినాయో. ఇగో ఈ కవర్లు అయితే అన్నీ ఉన్నాయి. సో అక్కడ ఒక గ్లాస్ అయితే వచ్చింది, ఇది సెకండ్ ప్రైజు. అండ్ ఇవి రెండు ఫస్ట్ ప్రైజ్. అండ్ ఇది వేరే వాళ్ళ జ్ఞాపకార్థం ఒకటి అందరికి ఇచ్చిర్రు. సో అదొకటి. మొత్తం అయితే చిన్న Kannayya 3 ప్రైజులు వచ్చినాయి ఫ్రెండ్స్. 2 ఫస్ట్, ఒకటి సెకండ్. అండ్ ఇంకో సర్ప్రైజ్ ఉంది ఫ్రెండ్స్. అదేంటిదంటే ఇక చూడండి, సెకండ్ బహుమతి Kannayya, చిన్న Kannayya 5th క్లాస్లో క్లాస్ సెకండ్ వచ్చిండు. అందుకే ఇగో ఈ బహుమతి అయితే ఇచ్చిర్రు. Congratulations, all the best. Next first రావాలి. Kannayya అయితే మార్నింగ్ వెళ్ళి ఇంకా ఇంటికైతే రాలేడు. సో Kannayya కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. సో వచ్చినాక కన్నయ్యను అడుగుదాం అక్కడ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయో. సో నేను ఇక్కడ ఉండడం వలన Kannayya దగ్గరికి వెళ్ళి వీడియో అయితే తీయలేకపోయినా. Kannayya అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చిండు, 1 అవుతుంది. ఎట్లా జరిగినాయి మీ స్కూల్లో సెలబ్రేషన్స్?
ఫ్రెండ్స్, మా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయి. మా స్కూల్కి అయితే ఒక సోల్జర్ వచ్చిండు. ఇక సోల్జర్ ఎలా ఉంటారో మొత్తం ఎక్స్ప్లెయిన్ అయితే చేసిండు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మా గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఎలా ఉంది వీడియో? చాలా బాగుంది కదా. మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Trends Adda. Bye bye.
Bye bye.